హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ రాయలసీమ స్పెషల్ pachi pulusu. అవునండి, pachi pulusu ఉడకపెట్టరు అంటారా? నిజమే అవ్వచ్చు, కాదని చెప్పట్లేదు. కానీ ప్రాంతాన్ని బట్టి అయితే మాత్రం రెసిపీస్ కొన్ని మారుతూ ఉంటాయి. కానీ ఈ విధంగా ఒకసారి అయితే pachi pulusu ట్రై చేయండి. ఆ తర్వాత మీరు టేస్ట్ చేసిన తర్వాత అవునండి చాలా బాగుందని మీరే మెచ్చుకుంటారు. నిజమే కదా, ప్లేస్ టు ప్లేస్ అనేసి రెసిపీస్ మారుతాయి. బట్ ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్ళు పోసి పక్కన పెట్టేసి నాననివ్వండి. ఇప్పుడు హాఫ్ కప్పు పల్లీల్ని ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత అయితే దోరగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఎటువంటి ఆయిల్ వేయకోకుండా 6-7 రెమ్మల కరివేపాకు వేసుకొనేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేగాక ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని చిటపటలాడేంత వరకు అయితే వేయించుకోవాలి. జీలకర్ర కూడా వేగాక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి 10 నుంచి 12 పచ్చిమిర్చీలు కూడా వేసుకొని ఆయిల్ లేకోకుండా ఇక్కడ పచ్చిమిర్చి బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాయి కదా, సో వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు, కరివేపాకు, జీలకర్ర వీటిని కూడా వేసుకొనేసి ఒకసారి, అంటే మరీ మెత్తగా కాకుండా బరకగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి గ్రైండ్ అయ్యేలాగా అయితే చేసుకోవాలి. నానపెట్టిన చింతపండు అయితే నానిపోయింది. సో వాటిని బాగా ఒకసారి పిసికేసి అందులో బాగా చింతపండు గుజ్జు వచ్చేసి చింతపండులో ఉండే పల్ప్ అంతా నీట్గా అయిపోయేలాగా అయితే మనము తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే వాటర్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఆ పొడి మిశ్రమాన్ని అంతా అయితే ఇందులోకి వేసుకోవాలి. అలాగే తగినంత వాటర్ కూడా వేసుకొనేసి, ఇవి పౌడర్ వేయగానే కాస్త గడ్డలుగా అనిపిస్తాయి. సో అవి ఏవీ లేకోకుండా చేత్తో కాస్త మెదుముతూ కొద్దిగా ఎక్స్ట్రాగా వాటర్ పోస్తూ, అంటే మరీ పలుచగా కాదు మరీ తిక్కుగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే బాగా ఒకసారి చేత్తో కలిపేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి ప్యాన్లో. సో వేడయ్యాక ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి మనం ఇందాక మిక్స్ చేసాం కదా చింతపండు పులుసు, సో ఆ నీళ్ళన్నిటినీ ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత ఒక 2-3 రెమ్మల కరివేపాకు, అలాగే తగినంత సాల్ట్ ఆల్రెడీ వేసాము. సో టేస్ట్ చెక్ చేసుకొని అవసరమైతే వేసుకోండి, లేదు అంటే వద్దు. ఇప్పుడు 2 మీడియం సైజు ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నవి ఇందులోకి వేసుకోవాలి. 1/4 టీ స్పూను పసుపు, అంటే చిటికెడు పసుపు అనమాట, ఇందులోకి వేసుకొని గరిటె తీసుకొని బాగా అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది ఎక్కువగా ఉడకనవసరం లేదు, జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. అలాగే మీరు కొత్తిమీర ఉంటే చిన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూర వేసుకొనేసి ఒక బాయిల్ వచ్చాక సర్వ్ చేసుకోవచ్చు. ఇది పొంగల్లో కానీ, రాగి సంగటిలో కానీ, లేదంటే చల్లగా అయిపోయింది కదా అన్నము, దాంట్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. అండ్ ఇది ఏంటండి అనుకోవచ్చు, నిజమండి రాయలసీమలో ఇది స్పెషల్, తెలియని వాళ్ళు అయితే ఉండరు. కానీ ఇది కాదు అని మాత్రం అయితే ఆర్గ్యూ చేయకండి. నేను ఒక చోట వేరే వాళ్ళ దగ్గర విన్నాను, ఇలా చేస్తాము అంటే అలా ఎవరు చేయరు, మేము పచ్చిపులుసు అంటే వేరేలాగా చేస్తామని. కానీ ఇది ఒకసారి ట్రై చేయండి, అది మీకు కూడా తెలుస్తుంది. ఇది ఒక కొత్త రెసిపీ అనుకోవచ్చు కదా తెలియని వాళ్ళు. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందనేది నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. అండ్ ఏమైనా డౌట్ ఉంటే నేను కామెంట్ చేస్తే రిప్లై చేస్తాను. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for everyone. Keep watching my channel. Thank you. Bye.